political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ BREAKING NEWS ఏంటంటే KCR ను, HARISH RAO ను, అలాగే ఎస్కే జోషి, SMITHA సబర్వాల్ ఈ నలుగురు మీద కూడా క్రిమినల్ కేసులు నమోదై అరెస్ట్ చేసే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ముఖ్యంగా ఏంటంటే KALESHWRAM కు సంబంధించిన నివేదికను జస్టిస్ పినాకిని చంద్రఘోష్ కమిషను ఆ యొక్క నివేదిక ఆరు వందల యాభై పేజీల నివేదికను ప్రభుత్వానికి ఇచ్చింది. సో నిన్ననే రేవంత్ రెడ్డి దగ్గరికి కూడా చేరుకున్నది. రేవంత్ రెడ్డి ఇమీడియట్లీ ముగ్గురితోని ఒక కమిటీ ఏర్పాటు చేసిండు. కమిటీ ఏర్పాటు చేసి ఆ ముగ్గురు కూడా ఏంటంటే ఈ ఆరు వందల యాభై పేజీలు ఏదైతే నివేదిక ఉన్నదో దీన్ని ఒకటి రెండు పేజీలలో దాని సారాంశం రాసి CABINET, ఎల్లుండి CABINET ఉంటుంది నాలుగో తారీఖు నాడు, ఆ CABINET ముందు పెట్టాలని చెప్పేసి. సో ఈ ముగ్గురు కమిటీలలో RAHUL Bojja, NAVEEN MITTAL, Rendla Tirupati ఈ ముగ్గురు దొంగలు చేసిండ్రు. ఒకరు న్యాయశాఖ, మరొకరు నీటిపారుదల శాఖ, ఇంకోటి సాధారణ పరిపాలన శాఖ. సో వీళ్ళ ముగ్గురి ముఖ్య కార్యదర్శులను కలిసి కమిటీ చేసిండ్రు. సో ఎల్లుండి తెలంగాణలో బిగ్ డే అనుకోవచ్చు. మరి ఎల్లుండి ఈ సారాంశంలో మరి KCR, HARISH RAO, అలాగే స్మితా సబర్వాలు, ఎస్కే జోషి, ఇంకా చాలామంది మాజీ ఈఎన్సీ అంటే మాజీ ఇంజనీర్లు KALESHWRAM కి పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకునే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే కనబడతా ఉన్నాయి. సో ముఖ్యంగా ఏంటంటే KCR చేసిన తప్పు ఏంటంటే ఈ యొక్క అన్నారం, సుందిల్ల ఈ రెండు బ్యారేజీలకు సంబంధించి ఓ దగ్గర బ్యారేజీలు కట్టాల్సింది మరో దగ్గర కట్టిర్రు. అంటే దీనికి సంబంధించిన అనుమతులు తీసుకోలేదు. అయితే ఈ బ్యారేజీలు కట్టేటప్పుడు ఏంటంటే ముఖ్యంగా అంటే మీరు క్లియర్గా తెలుసుకోవాల్సింది KALESHWRAMలో బ్యారేజీలు కట్టేటప్పుడు ఆ భూమిని టెస్ట్ చేయాలి. దాని సాంకేతికంగా పరిజ్ఞానం అంటే సాంకేతికత ఎట్లున్నది, దాన్ని భూమికి సంబంధించిన భౌతికంగా అక్కడ భూమి ఎట్లున్నది, డిజైన్లు, సో ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇవన్నీ ఏం చూసుకోకుండా గుడ్డిగా ఏంటంటే బ్యారేజీలు దారి మళ్లించారు. అంటే ఒక ప్లేస్ నుంచి వెళ్ళి ఇంకో ప్లేస్లో దారి కట్టించారు. దీనికి సంబంధించి CABINET ఆమోదం తెలపలేదని చెప్పేసి అంటున్నారు. మరి CABINET ఆమోదం తెలిపిందా తెలపలేదా అనేది, ఒకవేళ CABINET కనుక ఆమోదం తెలపకపోతే అందరూ మంత్రులు బాధ్యులు కావాలి లెక్క ప్రకారం. అలాగే అంటే అసలు మంత్రులను మాట్లాడనిచ్చే పరిస్థితి అయితే ఆ రోజులలో KCR మాట్లాడనిచ్చే పరిస్థితి లేదు. మంత్రులు అంటే ఎమ్మెల్యే కంటే హీనంగా చూసే పరిస్థితులు KCR. అయితే ఇదొక తప్పిదం. ఇంకొకటి ఇంకొక తప్పిదము ఏం జరిగిందంటే జనరల్గా ఎవ్వరు కట్టినా ఈ ప్రాజెక్టులు, ఈ బ్యారేజీలు ఎవ్వరు కట్టినా కూడా బ్యారేజీలు అంటే ఎందుకు కడతారంటే నీటిని దారి మళ్లించడం కోసం. కానీ నీటిని నిల్వ చేసేందుకు ఈ బ్యారేజీలు కట్టిండు KCR. నీటిని నిల్వ చేయడం వల్ల నీళ్ళు అక్కడనే ఉండడం వల్ల కూడా ఈ బ్యారేజీలు కుంగిపోయినాయి, క్రాకులు వచ్చినాయి అని చెప్పేసి కూడా రిపోర్ట్ జస్టిస్ చంద్రఘోష్ రిపోర్ట్ చెప్తా ఉన్నది, నివేదిక చెప్తా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ నియమ నిబంధనలకు విరుద్ధంగా అప్పుడు HARISH RAO నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నప్పుడు HARISH RAO ఇష్టాగోష్ఠిగా ఆయన ఇష్టం వచ్చినట్లు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు. సో అయిన శాఖనే అది. KCR డైరెక్షను, అల్లుడు HARISH RAO వీళ్ళిద్దరు కలిసే చేసిండ్రు అనేది జస్టిస్ చంద్రఘోష్ సో ఆయన నివేదికల సారాంశం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈగ దీంట్లో ఆర్థిక శాఖ అంటే ఆర్థికంగా అంటే నష్టాలు వస్తాయి, దీంతో లాభ నష్టాలు ఇట్లా ఏం చూడకుండా ఇచ్చిండ్రని ఈటల రాజేందర్ను కూడా ఈరోజు ఒక వార్తలు రాసిండ్రు ఒక పేపరు. ఇది శుద్ధ అబద్ధం. మంత్రివర్గం ఆమోదం పొందకపోతే అందరూ బాధ్యులవుతారు, అందరూ మంత్రులు బాధ్యులవుతారు, ఒక్క ఈటల రాజేందర్ ఒక్కడే బాధ్యుడు కాదు. కాబట్టి కొన్ని వార్తా పేపర్లు కథనాలు తప్పుగా వచ్చినాయి ఈటల రాజేందర్ గురించి. సో ఏది ఏమైనప్పటికీ ఇందులో కర్త కర్మ క్రియ అన్నీ కూడా KCR ఏ, తర్వాత HARISH RAO, స్మితా సబర్వాల్ను కూడా ప్రభుత్వం లక్ష్యం చేసుకున్నట్టుగా అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నది. ఎస్కే జోషిని కూడా, అలాగే మాజీ ఏఎన్సీ అధికారులను కూడా ఖచ్చితంగా లక్ష్యంగా చేసుకుంటా కనబడతా ఉన్నది. సో ఎల్లుండి జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ ముగ్గురు సభ్యులతో కూడిన ఈ యొక్క కమిటీ వీళ్ళు దాని సారాంశం అంటే ఆరు వందల యాభై పేజీల సారాంశాన్ని వాళ్ళు ముగ్గురు కలిసి మంత్రివర్గం కూడా పెడతారు. సో మంత్రివర్గం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది ఎల్లుండి అంటే నాలుగో తారీఖు నాడు తెలుస్తుంది. ఒకవేళ క్రిమినల్ చర్యలు తీసుకోవాలనుకుంటే మాత్రం ఐదో తారీఖు నాడు KCR ను, హరీష్ రావును, స్మితా సబర్వాల్ను, ఎస్కే జోషిని ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా క్రిస్టల్ క్లియర్గా కనబడతా ఉన్నాయి. ఒకవేళ మళ్ళీ దీన్ని మొగులు రేకుల సీరియల్ లెక్క ఏమైనా సాగదీయాలనుకుంటే దీన్ని అసెంబ్లీలో చర్చించే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ ఫోర్త్ నాలుగో తారీఖు అనేది ఒక బిగ్ డే అనుకోవచ్చు, నాలుగు ఐదు తారీఖులు. సో నాలుగో తారీఖు నాడు మరి మంత్రివర్గం ఏ నిర్ణయం తీసుకుంటుంది, KCR ను అరెస్ట్ చేస్తుందా చేయదా, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.